లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్పూర్తి ఆధ్వర్యంలో హైదరాబాద్ యశోద ఆసుపత్రి సౌజన్యంతో కని ఆర్యవైశ్య భవన్లో బుధవారం ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ మెగా వైద్య శిబిరంలో యశోద hospital doctors, oncology doctor Balmuri Nivedarao, ortho doctor Sunil Dachepalli, గుండె సంబంధిత డాక్టర్స్, జనరల్ ఫిజిషియన్ డాక్టర్స్ ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ శిబిరంలో 500 మందికి పైగా వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ప్రధాన కార్యదర్శి మామిడిపల్లి శ్రీధర్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు నటరాజ్ శేఖర్ డాక్టర్ మాట్లాడుతూ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధిక కాలుష్యం కారణంగా అనేక రకాల జబ్బులు రావడం జరుగుతుందని తెలిపారు. ప్రతి వ్యక్తి సంవత్సరానికి ఒకసారి మెడికల్ చెకప్ చేయించుకోవాలని సూచించారు. అలాగే 40 సంవత్సరాలు పైబడిన వారు తమ ఆహారపు అలవాట్లను మార్చుకోవాలన్నారు. మా స్ఫూర్తి లయన్స్ క్లబ్ 2024-25 సంవత్సరం నుండి ఇప్పటి వరకు 400 పైచిలుకు సేవా కార్యక్రమం నిర్వహించడం జరిగిందని వెల్లడించారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో ఆర్ల ప్రసాద్ వాళ్ళ టీం ఆధ్వర్యంలో కూడా యశోద హాస్పిటల్ డాక్టర్ల బృందంచే ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రజలు వస్తున్నారు, ఆరోగ్య శిబిరాన్ని, ఉచిత వైద్య శిబిరాన్ని ఉపయోగిస్తున్నారు. పారిశ్రామిక ప్రాంతంలోని ప్రజలు అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పేసి లయన్స్ క్లబ్ ఆఫ్ స్ఫూర్తి వారు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా శుభసూచకం, ఆనందనీయం. వాళ్ళ ప్రజల పట్ల వాళ్ళకు ఎంత అవగాహన ఉంది ఆరోగ్యాల పట్ల అనేది పారిశ్రామిక ప్రాంతంలో ప్రజల పట్ల ఎంత ఉన్నాయని కూడా తెలిసిపోతుంది. గతంలో కూడా నేత్ర వైద్య శిబిరాలు కూడా ఉచితంగా నిర్వహించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి కోరుకుంటూ
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో హైదరాబాద్ సోమాజిగూడ యశోద హాస్పిటల్ సౌజన్యంతో ఈరోజు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినాము. ఇందులో cardio, ortho, oncology, general surgeon అలాంటి డాక్టర్లు వచ్చి వీటికి ఎంతో శ్రమ కోర్చి డాక్టర్లు నిరుపేదలకు వైద్యం అందించే సందర్భంలో వీటికి వచ్చి ఎంతో సేవ చేస్తున్న డాక్టర్లు. అలాగే మా లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో కూడా గత 2024-25 సంవత్సరంలో ఒక 4 మెగా ఉచిత కంటి ఆపరేషన్ శిబిరాలు ఏర్పాటు చేసి 500 మందికి ఉచిత కంటి పరీక్షలు నిర్వహించి ఒక 200 మందికి అందరికీ ఫ్రీగా ఉచిత కంటి ఆపరేషన్ చేయించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మా అధ్యక్షులు, మా ట్రెజరర్ గారి స్ఫూర్తితో మా క్లబ్ అందరి ఆధ్వర్యంలో చాలా 400 పైచిలకు ఈ సంవత్సరం కార్యక్రమాలు చేసినారు.
ఈరోజు మన గోదావరిఖనిలో యశోద హాస్పిటల్ ఒక హెల్త్ స్క్రీనింగ్ క్యాంప్ లా కండక్ట్ చేస్తుండ్రు. దీనికి మనకు మెయిన్ సపోర్ట్ ఇచ్చిన లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి, సో వీళ్ళ సపోర్ట్తో ఈరోజు మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము.
ఈ మెగా హెల్త్ క్యాంప్ మనకు మెయిన్ ఉద్దేశం వచ్చిందంటే ఈ క్యాన్సర్ అవేర్నెస్ గురించి వాళ్ళకి తెలియజేయడం. ఎందుకంటే మనం చూస్తుంటాము, ఈ మధ్య the number of cancer cases అనేది పెరుగుతున్నాయి ముందరికన్నా. ఇప్పుడు మనకి ఎక్కడ విన్నా అని వీళ్ళు క్యాన్సర్తో డిటెక్ట్ అయ్యారు, వాళ్ళు క్యాన్సర్తో బాధపడుతున్న వింటున్నాం. సో మనం స్టడీస్ చూసుకున్న ప్రతి 1000 మందిలో ఒకరికి ఇప్పుడు క్యాన్సర్తో ఎఫెక్ట్ అవుతున్నారు. ఈ క్యాన్సర్ని మనం అర్లీగా డిటెక్ట్ చేయడం కోసమే ఈ అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేయడం. సో ఎట్లాంటి అనుమానాలు ఉన్నా, లేదంటే ఏమైనా వెయిట్ లాస్ అవ్వడము, దగ్గు చాలా రోజులుగా ఉండి తగ్గకపోవడము, మోషన్లో కానీ యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు బ్లడ్ నోటీస్ చేయడము, నోట్లో అల్సర్ కానీ పుండులాగా అవ్వడము, సో ఇలాంటి ఏమన్నా చిన్న చిన్న సిమ్టమ్స్ నోటీస్ చేసినా ఫస్ట్ మీరు క్యాన్సర్ స్పెషలిస్ట్కి చూపించుకోవడం. ఈ అవేర్నెస్ తెలియజేయడం కోసమే ఇవాళ మనకి లయన్స్ క్లబ్ గోదావరి స్ఫూర్తి వారితో ఒక హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి అధ్యక్షులు నార్ల ప్రసాద్, కోశాధికారి కోదాటి ప్రవీణ్, జయప్రకాష్ చౌడ, షేగంటి నరేష్, రవీందర్ రెడ్డి, కొల్లూరు విజేందర్, నరినేని రంగారావు, తంగెడ రమణారావు, బొల్లి రవికుమార్, రావికంటి శశిధర్, కొలిపాక సతీష్, సింహాచలం రత్నాకర్, తాటిపల్లి రాజ్ కుమార్, మహేందర్ రెడ్డి, ఆర్యవైశ్య సంఘం డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ కొమరవెల్లి సుధాకర్, యశోద హాస్పిటల్ వైద్య బృందం తదితరులు పాల్గొన్నారు.